Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. దేశీయంగా నాలుగు రోజులుగా బంగారం ధరలు తగ్గుతున్నాయి. ఇన్నాళ్లు మిడిసిపడ్డ పసిడి బడ్జెట్ దెబ్బకు కాస్త దిగొచ్చింది. నిర్మలమ్మ కస్టమ్ డ్యూటీ తగ్గించడంతో బంగారం దూకుడుకు బ్రేక్ పడింది. గోల్డ్ రేట్ ఇంకా తగ్గుతుందా లేక పెరుగుతుందా? బంగారం కొనడానికి ఇది సరైన సమయమేనా? ఇన్నాళ్లు బంగారం ధరలు పెరుగుతూ పోయాయి. కానీ మొన్నటి కేంద్ర బడ్జెట్ దెబ్బకు పసిడి కాస్త దిగొచ్చింది. కస్టమ్స్ డ్యూటీ పదిహేను శాతం ఉన్నది కాస్త ఆరు శాతానికి పడిపోవడంతో బంగారం దూకుడుకు ఒక్కసారిగా బ్రేక్ పడింది.
బడ్జెట్లో ఎన్నో ఆశించిన సామాన్యుణ్ణి నిరాశపరిచిన కేంద్రం అనూహ్యంగా బంగారం విషయంలో కాస్త ఊరటనిచ్చింది. బడ్జెట్లో బంగారంపై కస్టమ్స్ డ్యూటీని పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించారు. నిజంగానే ఇది ఎవరూ ఊహించలేదు. కాస్తో కూస్తో కరుణిస్తారని అంతా భావించినా నిర్మలమ్మ ఏకంగా తొమ్మిది శాతం తగ్గించారు. దీంతో నాలుగు రోజులుగా బంగారం రేట్లు తగ్గుతున్నాయి. బడ్జెట్ ముందు రోజు ఉన్న ధరతో పోలిస్తే పది గ్రాముల పసిడి దాదాపు ఐదు వేలు తగ్గింది. జులై ఇరవై రెండున హైదరాబాదులో ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర అరవై ఏడు వేల ఏడు వందలుగా ఉంది. కానీ జులై ఇరవై ఐదు నాటికి అది అరవై నాలుగు వేలకు పడిపోయింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి కూడా దాదాపు ఐదు వేలు తగ్గి డెబ్బై వేలకు కాస్త దిగువకొచ్చింది.
సో వందకి తొమ్మిది రూపాయలు ధర తగ్గింది గోల్డ్ది. సో ఇమీడియట్గా బెనిఫిట్ అంతా కూడా కస్టమర్స్కి ఎక్స్టెండ్ చేశారు. సో ఇవాళ రోజున మీరు గమనిస్తే గోల్డ్ ప్రైస్ ఇంతకుముందు డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది కూడా అయింది. ప్రస్తుతాన్ని మీకు అరౌండ్ డెబ్బై వేల వంద పది గ్రాములు డెబ్బై వేల దగ్గర అటు ఇటుగా ఊగుతోంది. సో ఇది ఇలాగే ఈ ట్యాక్సేషన్ బెనిఫిట్ అనేది, కస్టమ్స్ డ్యూటీ బెనిఫిట్ వచ్చింది కాబట్టి ఇది ఎన్నాళ్ళ పాటు ఉంటే కొన్నాళ్ళ పాటు ఆ బెనిఫిట్ అనేది వస్తుంది. సేల్స్ కూడా బాగా పెరిగాయి, అందరూ కొనుక్కోవాలనుకుంటున్నారు, తగ్గింది కాబట్టి ధర.
బంగారం ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా అన్నది మదుపరులకు అర్థం కావటం లేదు. మార్కెట్ నిపుణులు మాత్రం ఇంకాస్త తగ్గి మళ్లీ పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. బంగారంపై ప్రాఫిట్ బుకింగ్కు దిగుతున్నారని, దీనివల్ల కొంతమేర ధర తగ్గుతుంది అన్నది వారి లెక్క. అయితే ఇది తాత్కాలికమేనని, రానున్న రోజుల్లో మళ్లీ పసిడి తలెగరేస్తుందని చెబుతున్నారు. పైగా బంగారం ధర తగ్గిన దగ్గర నుంచి మన దగ్గర సేల్స్ పెరిగాయి. ఇన్నాళ్లూ బంగారమంటే కాస్త భయపడ్డ మదుపరులు బంగారం దుకాణాలకు పరుగులు తీస్తున్నారు. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద గోల్డ్ మార్కెట్ మనది. ఒక్కసారిగా రేటు తగ్గటంతో కొనుగోళ్లు దాదాపు ఇరవై శాతం పెరిగాయని అంచనా వేస్తున్నారు.
తగ్గించడం వల్ల అయితే సేల్స్ అయితే చాలా బాగుందండి. మన ఇండియా వైజ్గా చూసుకుంటే కానీ ఇంపోర్ట్ ట్యాక్స్ తగ్గించడం వల్ల మనకి గోల్డ్ సేల్స్ కూడా పెరుగుతాయండి. ఇప్పుడు అండి ఆటోమేటిక్గా గోల్డ్ రేట్ కూడా డౌన్ అవుతుంది కాబట్టి సేల్స్ రేట్ ఇంపాక్ట్ అనేది చాలా పడుతుందండి సేల్స్ మీద. సేల్స్ అయితే చాలా బాగుంటాయండి.
త్వరలో పండుగల సీజన్ కూడా మొదలు కానుండటంతో మరికొన్ని రోజులు ఇదే స్థాయిలో డిమాండ్ ఉండొచ్చు. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారానికి అరవై ఐదు వేల ఎనిమిది వందల దగ్గర మద్దతు ఉందని అంటున్నారు. అంటే మరో రెండు వేల వరకు తగ్గొచ్చన్నది మార్కెట్ వర్గాల అంచనా. గురువారం ప్రపంచ మార్కెట్లలో బంగారం దాదాపు ఒక శాతం తగ్గింది. బంగారంపై మదుపు చేయటానికి ఇది సరైన సమయమన్నది నిపుణుల సూచన.
కొందరు నిపుణులు మాత్రం ఈ తగ్గుదల తాత్కాలికమే అంటున్నారు. సెప్టెంబర్లో మళ్లీ బంగారం పరుగులు మొదలవచ్చని అంచనా వేస్తున్నారు. కరోనా ఎఫెక్ట్ తర్వాత భారీగా వడ్డీ రేట్లు పెరిగాయి. ఇప్పుడవి కాస్త తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికా ఫెడ్ ఈ సెప్టెంబర్లో వడ్డీ రేట్లను ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గిస్తుంది అన్న అంచనాలు ఉన్నాయి. ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించడానికి తొంభై ఆరు శాతం అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. అదే జరిగితే బంగారం మళ్లీ ఫామ్లోకొస్తుంది. వడ్డీ రేట్లు తగ్గితే అంతర్జాతీయంగా మదుపరులు బంగారం వైపు మొగ్గు చూపుతారు. దీనికి తోడు చైనా ఆర్థిక వ్యవస్థపై అనుమానాలు కూడా బంగారం ధరల తగ్గుదలకు బ్రేక్ వేయవచ్చు అన్నది నిపుణుల అంచనా. మొత్తంగా చూస్తే మరికొన్ని రోజులు బంగారం ధరల్లో తగ్గుదల ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. మళ్లీ సెప్టెంబర్ నుంచి పెరగటానికి అవకాశం ఉందంటున్నారు. ఈలోపు అంతర్జాతీయంగా ఏవైనా అనిశ్చిత పరిస్థితులు తలెత్తితే మళ్లీ రేట్లు పుంజుకుంటాయి. ప్రస్తుతం గోల్డ్ జ్యువెలరీ షాపులన్నీ కస్టమర్స్తో కళకళ్లాడుతున్నాయి.
సిక్స్టీ ఎయిట్ అలా కాకుండా ఇలా కూడా తీసుకోవచ్చు మనం. తీసుకుందాం అన్నప్పుడు మంచి అవకాశం ఇది.
అయితే బంగారం ధర పెరిగినా తగ్గినా గోల్డ్ కొనేవారి సంఖ్య మాత్రం తగ్గటం లేదు. ముఖ్యంగా పెళ్లిళ్ల సీజన్లో విపరీతంగా గోల్డ్ అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. రాబోయేదంతా పండుగల సీజన్ కావటం, ముఖ్యంగా శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం చేసుకునేవారు అమ్మవారికి బంగారు రూపు తప్పనిసరిగా సమర్పిస్తారు. దీంతో దాదాపుగా శ్రావణ మాసంలో నోములు నోచుకునే ప్రతి మహిళ బంగారం కొనుగోలు చేస్తుందని జ్యువెలరీ బిజినెస్లో ఆశిస్తారు.
రేపు శ్రావణ మాసంలో కూడా అమ్మవారికని గోల్డ్ ఎక్కువ పెడుతూ ఉంటారు. ఆడవాళ్ళు ఎక్కువ కొనుక్కుంటూ ఉంటారు. పిల్ల బర్త్డేలు అవి కూడా ఎక్కువగా వస్తుంటాయి ఆ మాసంలో. సో ఎక్కువ మంది కొనటానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు తగ్గేటప్పటికి.
అయితే చాలా స్పీడ్గా తగ్గిన పసిడి ధరలు మరికొన్ని రోజుల్లో అంతే స్పీడ్గా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. నిజానికి పెళ్లిళ్లకైనా పేరంటానికైనా బంగారం ఇప్పుడు కొనటమే మంచిదని చెబుతున్నారు. ఇక ఇన్వెస్ట్ చేయటానికైతే ఇప్పుడే మంచి సమయమని సూచిస్తున్నారు. బంగారం రేటు తగ్గినా వార్తే, పెరిగినా వార్తే. ఎందుకు పెరిగిందో ఎందుకు తగ్గిందో ఎప్పటికప్పుడు కారణాలు ఉంటాయి. కొనుగోలుదారులు కూడా ఎప్పుడూ పసిడిపై ఓ కన్నేసుంచుతారు. ఎలాగోలా తక్కువ ధరలో బంగారం కొనుగోలు చేసి అదను చూసి లాభం పొందాలి అనే ఉద్దేశంతో ఉంటారు. అవసరాలు, శుభకార్యాలు ఉన్నప్పుడు రేటుతో సంబంధం లేకుండా కొనుగోళ్లు జరుగుతూనే ఉంటాయి. కానీ మదుపు సాధనంగా ముందు జాగ్రత్తగా చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఎక్కువ కొనుక్కోవాలనే ఉద్దేశాలు ఉన్నవారు మాత్రం బంగారం ధరను నిశితంగా గమనిస్తూ ఉంటారు. దేశంలో బంగారానికి ఎలాంటి ప్రాధాన్యత ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎక్కువ బంగారం ఉండటం స్టేటస్ సింబల్. అంతేకాదు, తక్కువ ధరలో ఎక్కువగా కొనిపెట్టుకునే వారికి ఎక్కువ తెలివితేటలు ఉన్నవారనే వాదన కూడా ఉంది. ఇలా బంగారంతో ముడిపడి సెంటిమెంట్లు, నమ్మకాలే కాదు, సమాజంలో హోదా, గౌరవం కూడా ఉన్నాయి. అందుకే బంగారం గురించి ఏ చిన్న పరిణామం జరిగినా మన దేశంలో జరిగే చర్చ మరెక్కడా జరగదు. ఇప్పటికీ కొన్ని పశ్చిమ దేశాలకు మన దగ్గర సామాన్యులకు కూడా బంగారంపై ఇంత ఆసక్తి ఏమిటనే విషయం అంత తేలికగా అంతుచిక్కదు. కొన్ని దేశాలలో బంగారమంటే బ్యాంకులకు సంబంధించిన విషయంగా చూసే పోకడ ఉంది.
కానీ మన దేశంలో మాత్రం ప్రభుత్వం దగ్గర, బ్యాంకుల దగ్గర కంటే ఇళ్లలో ఉన్న బంగారమే ఎక్కువ. ఇక దేవాలయాల్లో ఉన్న బంగారం ఎంతుందో లెక్క తీయటం కూడా కష్టమే. బంగారం ధర తగ్గగానే ఒక్కసారిగా పెరిగిన కొనుగోళ్లే దేశంలో పుత్తడిపై ఉన్న మోజుకు అద్దం పడుతున్నాయి. సెప్టెంబర్లో పెరుగుతుందనే విషయం విస్తృతంగా వ్యాపిస్తే కొనుగోళ్లు మరో స్థాయికి వెళ్లటం ఖాయంగా కనిపిస్తోంది. బంగారంతో సెంటిమెంట్ ఏ రేంజ్లో బలపడిందంటే బంగారంపై ఆసక్తితో ఇతర ఆర్థిక విషయాల గురించి కూడా సామాన్యులు అవగాహన పెంచుకుంటున్నారు. యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్లు, డాలర్ విలువతో బంగారం ధర ముడిపడి ఉందని తెలిసాక ఆ అంశాల గురించి తెలుసుకునే వారి సంఖ్య పెరిగిందంటే నమ్మాల్సిందే. చుట్టుపక్కల వారి దగ్గర నుంచి బంగారం దుకాణాల వరకు పసిడి ధర గురించి ఆరా తీయటం మామూలే. కానీ ఇప్పుడు కొత్తగా బంగారం ధర గురించి తెలుసుకోవటం కోసం, భవిష్యత్తులో బంగారం రేటు ఎలా ఉంటుందో తెలుసుకోవటానికి రకరకాల మార్గాల్లో శోధించే వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. దేశంలో భిన్న సంస్కృతులు, భాషలు, మతాలు ఉన్న బంగారం దగ్గరకు వచ్చేసరికి ఎక్కడలేని ఏకత్వం కనిపిస్తోంది. ఏ మతాచారం ప్రకారం పెళ్లి జరిగినా బంగారానికి ఎక్కడలేని ప్రాధాన్యత ఉంది. ఎవరైనా బంగారాన్ని విలువైందిగానే చూస్తారు. బంగారాన్ని స్టేటస్ సింబల్గానే భావిస్తారు. బంగారం బహుమతిగా ఇస్తే ఖచ్చితంగా ప్రత్యేక గౌరవం చూపినట్టే. ఇలా ప్రపంచవ్యాప్తంగా సంక్లిష్టమైన ఆర్థికాంశంగా ఉన్న బంగారం మన దేశంలో మాత్రం సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు చర్చించుకునే హాట్ టాపిక్గా ఉంటోంది.
కేంద్ర బడ్జెట్లో దిగుమతి సుంకం తగ్గింపుతో పాటు అమెరికా ఎన్నికల తరుణంలో అంతర్జాతీయంగా ధరల ఒత్తిడితో భారత్లో బంగారం ధరలు ఐదు వేల రూపాయల వరకు తగ్గాయి. అయితే కొన్ని రోజులకే దాదాపు పద్దెనిమిది వేలు పెరగొచ్చని బులియన్ మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు.
ధర పెరగటమే తప్ప తగ్గటం తెలియదన్నట్టు దూసుకెళ్తుంది బంగారం. కొంతకాలంగా మన దేశానికి బంగారం భారీగా దిగుమతవుతోంది. దీంతో విదేశీ మారక నిల్వలపై ప్రభావం పడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో బంగారం దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీని భారీగా పెంచింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పన్నెండు పదమూడు ఆర్థిక సంవత్సరంలో బంగారంపై కస్టమ్స్ సుంకం రెండు శాతంగా ఉండేది. దానిని క్రమేపీ పెంచుకుంటూ వెళ్ళింది కేంద్ర ప్రభుత్వం. దశలవారీగా పదిహేను శాతానికి చేర్చింది. అయినా పసిడికి డిమాండ్ తగ్గలేదు. అలాగే బంగారంపై మూడు శాతం జీఎస్టీ విధిస్తోంది ప్రభుత్వం. ఇక ఆభరణాలకు మేకింగ్ ఛార్జీలపై మరో ఐదు శాతం జీఎస్టీ. ఇలా పన్నుల భారం మోపినా జనం మాత్రం గోల్డ్ కొనటం మానటం లేదు. ముఖ్యంగా మన దేశంలో శుభకార్యాల సమయంలో బంగారం కొనటం సెంటిమెంటుగా వస్తుండటమే దీనికి కారణం. జనం ఎగబడి కొంటూ ఉండటంతో బంగారం ధర పెరుగుతూనే ఉంది. గడిచిన ఐదేళ్లలో పసిడి ధర రెట్టింపైంది. రెండు వేల పంతొమ్మిదిలో పది గ్రాముల బంగారం ధర ముప్పై ఏడు వేల రూపాయలుగా ఉంది. ఈ ఏడాది రికార్డు స్థాయిలో డెబ్బై ఐదు వేల రూపాయలకు చేరుకుంది. అయినా డిమాండ్ ఏమాత్రం తగ్గలేదు. మనం ప్రతి ఏడాది ఎనిమిది వందల టన్నుల బంగారం దిగుమతి చేసుకుంటున్నాం. అయితే బంగారంపై కస్టమ్స్ సుంకం పదిహేను శాతం విధించటం వల్ల కొంతమంది అడ్డదారుల్లో బంగారం తెస్తున్నారు. ప్రతి ఏటా నూట అరవై టన్నుల బంగారం మన దేశంలోకి అక్రమ మార్గాల్లో వస్తోంది అన్నది వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ డబ్ల్యూజీసీ అంచనా. అంటే మనం దిగుమతి చేసుకుంటున్న దానిలో ఇరవై శాతానికి ఇది సమానం.
ముఖ్యంగా దుబాయ్ నుంచి నేరుగా గానీ, లేదంటే బంగ్లాదేశ్, నేపాల్, మయన్మార్, శ్రీలంకల మీదుగా గానీ బంగారం తీసుకొస్తున్నారు స్మగ్లర్స్. ఇలాంటి పరిస్థితుల్లో కస్టమ్స్ సుంకం తగ్గించటం వల్ల బంగారం స్మగ్లింగ్ తగ్గే అవకాశముంది. ప్రస్తుతానికి బంగారం భారీగా తగ్గింది. మరి ఈ ట్రెండ్ కొనసాగుతుందా, ధర మరింత పతనమవుతుందా అనే సందేహాలు చాలామందిని వెంటాడుతున్నాయి. అయితే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై వేల స్థాయికి దిగిరావచ్చంటున్నారు. తర్వాత మళ్లీ పసిడి ధరలు పుంజుకుంటాయని అంచనా వేస్తున్నారు విశ్లేషకులు. బంగారం ధరలు తగ్గుతూ ఉండటం వల్ల కొనుగోలుకిదో మంచి అవకాశమంటున్నారు నిపుణులు. అమెరికా అధ్యక్ష ఎన్నికల తర్వాత అమాంతం పెరిగే అవకాశం ఉందంటున్నారు. పది గ్రాములపై పద్దెనిమిది వేల రూపాయల వరకు ధర పెరుగుతుందని అంచనా. నగల రూపంలో బంగారాన్ని కొనటం ఒక పద్ధతైతే, మేలిమి బంగారం బిస్కెట్ల రూపంలో కొంటూ ఉంటారు ఇంకొందరు. ఈ రెండు పద్ధతులు కాకుండా గోల్డ్ బాండ్స్ రూపంలోనూ బంగారంలో పెట్టుబడి పెట్టే అవకాశముంది. వీటిని పేపర్ గోల్డ్ అంటారు. ఈ పద్ధతిలో బంగారం కేవలం పత్రాల రూపంలోనే ఉంటుంది. కొన్నప్పుడు ధరకు అమ్మినప్పుడు గల విలువకు గల వ్యత్యాసం బట్టి లాభనష్టాలు ఉంటాయి. అలాగే గోల్డ్ బాండ్స్పై నిర్ణీత వడ్డీని చెల్లిస్తాయి వాటిని జారీ చేసిన సంస్థలు. అయితే వీటిపై వడ్డీ నామమాత్రంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేల పదహారు నుంచి సావరిన్ గోల్డ్ బాండ్స్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో పెట్టుబడులపై ఏడాదికి తొమ్మిది నుంచి పదకొండు శాతం వడ్డీ చెల్లిస్తుంది. అయితే బంగారం ధర పెరుగుతున్నప్పుడు మాత్రమే వీటిపై మదుపరులు ఆసక్తి చూపుతారని నిపుణులు చెబుతున్నారు. అందువల్ల ఇకపై ప్రభుత్వం గోల్డ్ బాండ్స్ జారీ చేయకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ద్రవ్యోల్బణంతో పాటు కరెన్సీ విలువ పతనాన్ని తట్టుకుని నిలబడగలిగే ఏకైక సాధనం బంగారం. ప్రభుత్వాల్లో అనిశ్చితి, ఈక్విటీ మార్కెట్స్లో కుదుపులు వంటి సందర్భాలలో పెట్టుబడులు బంగారం వైపు మళ్లుతూ ఉంటాయి. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కడైనా చెల్లుబాటయ్యే ఏకైక సాధనం బంగారం. అందుకే బంగారానికి అంత డిమాండ్. ఇక బంగారంపై పెట్టుబడి పెట్టడం ఎప్పుడైనా శ్రేయస్కరమనేది నిర్వివాదాంశం. ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం ధరలు తగ్గటంతో ఇది ప్రధాన కొనుగోలు అవకాశంగా అభివర్ణిస్తున్నారు. గ్లోబల్ సంకేతాలు సంభావ్య పెరుగుదలను సూచిస్తున్నందున పెట్టుబడిదారులు ఇప్పుడే బంగారాన్ని కొనుగోలు చేయటం గురించి ఆలోచించాలని, ధరలు డెబ్బై రెండు వేలకు చేరుకున్నప్పుడు విక్రయించాలని బులియన్ మార్కెట్ నిపుణులు సూచిస్తున్నారు. బంగారం ఎంత ఎక్కువైతే అంత స్టేటస్ సింబల్ అని భారతీయులు భావిస్తారు. అంతేకాకుండా బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా కూడా ఉపయోగిస్తారు. డబ్బుకు బదులు బంగారం పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసేవారు చాలామంది ఉన్నారు. పెట్టుబడిదారులు బంగారాన్ని ముఖ్యమైన పెట్టుబడిగా చూస్తున్నారు. ధన కనక వస్తువాహనాల్లో డిప్రిసియేషన్ లేనిది కనకానికే. ఏ ఏడుకా ఏడు బంగారం విలువ పెరుగుతూనే ఉంటుంది తప్ప తరిగేది ఉండదు. తగ్గినా అది బహు తక్కువ, తాత్కాలికం. అయితే ఆ పెరుగుదల ఐదేళ్లకో పదేళ్లకో గణనీయంగా ఉండటం మాత్రం చూస్తుంటాం. ప్రపంచంలో ఏ మూల బంగారం ధరకి రెక్కలొచ్చినా అది అన్ని దేశాలకు పాకుతుంది. బంగారాన్ని కొనేవారిలో భారతీయులు ముందుంటారు. ప్రపంచంలోని అత్యధిక బంగారం పశ్చిమ దేశాల నుంచి ఆసియా దేశాలకు వచ్చి పడుతుంటే దాంట్లో అధిక శాతం ఇండియాకి వచ్చి పడుతోంది.
భారతీయులను బంగారం నుంచి విడదీయలేం. సంప్రదాయక మదుపు సాధనాలలో పసిడిది ప్రథమ స్థానం. భద్రతకు మారుపేరుగా ఇది ప్రసిద్ధి. పుత్తడిలో మదుపును అత్యవసరాల్లో వెనక్కి తీసుకోవచ్చు. దీనికి లిక్విడిటీ చాలా ఎక్కువ. అలాగే అమ్మటం కొనటం తేలిక. దీని కొనుగోలుకు పెద్ద పెద్ద మొత్తాలు అవసరం లేదు. కాంట్రాక్టుల మీద సంతకం చేయటం, రిజిస్ట్రేషన్ వంటివి ఉండవు. సెంట్రల్ బ్యాంకులు కూడా ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవటానికి బంగారాన్నే నమ్ముకుంటాయి. గడిచిన దశాబ్దాలుగా బంగారం ధర పెరుగుతూ వస్తోంది. పతనం కనిపించినా అది స్వల్పకాలానికే పరిమితం. పదిహేనేళ్ల కాలపరిమితికి మదుపు చేస్తే ఏటా పద్నాలుగు శాతం చొప్పున రాబడి వచ్చింది. బంగారం మదుపు సాధనం మాత్రమే కాదు, కుటుంబానికి మానసిక ధైర్యాన్నిచ్చే సాధనం కూడా. పరువు ప్రతిష్టలకు చిహ్నంగా కూడా భావిస్తారు. దీనికి తోడు పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్ చేయటానికి బంగారాన్ని ఒక ముఖ్య సాధనంగా పరిగణిస్తారు. ప్రతి ఒక్కరి పోర్ట్ఫోలియోలో పది నుంచి పదిహేను శాతం వరకు బంగారానికి వాటా కేటాయించాలి అనేది నిపుణుల మాట. దీన్ని అత్యవసర నిధిగా కూడా మదుపు చేయవచ్చు. బంగారం అతి తక్కువ మొత్తంతో కొనుగోలు చేయవచ్చు. లిక్విడిటీ ఎక్కువ. ఎప్పుడంటే అప్పుడు అమ్మి అత్యవసరాలను సులువుగా తీర్చుకోవచ్చు. లిక్విడిటీ సౌలభ్యం కారణంగా భారతీయ కుటుంబాలకు ఇష్టమైన పెట్టుబడి సాధనం బంగారం.
కొంతకాలంగా పెరగడమే తప్ప తగ్గడం తెలీదు అన్నట్టు సాగింది బంగారం ధర. మేలిమి బంగారం పది గ్రాములు డెబ్బై నాలుగు వేల రూపాయల దగ్గరకు వెళ్ళింది. తులం బంగారం త్వరలో లక్ష రూపాయల మార్కును తాకడం ఖాయం అన్న అభిప్రాయం అన్ని వర్గాల్లో నెలకొన్న సమయంలో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. దీంతో బంగారం ధరలు దిగొచ్చాయి.
కేంద్ర ప్రభుత్వం బంగారం విషయంలో ఇటువంటి నిర్ణయం తీసుకుంటుందని ఎవరూ ఊహించలేదు. దిగుమతి సుంకం కొంతవరకు తగ్గించవచ్చని అనుకున్నారే కానీ మరీ తొమ్మిది శాతం తగ్గిస్తారని ఎవరూ అంచనా వేయలేకపోయారు. సుంకాన్ని భారీగా తగ్గించడంతో రిటైల్ మార్కెట్లోనూ కరెక్షన్ జరిగింది.
Jewellery exports, gems and jewellery export support చేసేందుకు బడ్జెట్లో కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. కానీ ఆటోమేటిక్గా ఈ ఎప్పుడైతే గోల్డ్ పైన కస్టమ్స్ డ్యూటీ తగ్గించారో డొమెస్టిక్ గోల్డ్ ప్రైసెస్ కూడా అందుకు అడ్జస్ట్ కావాల్సిందే.
కస్టమ్స్ డ్యూటీ తగ్గిస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తరువాత నాలుగైదు రోజుల్లో బంగారం ధర పది గ్రాములపై దాదాపు ఐదు వేల రూపాయలు పతనమైంది. జులై ఇరవై రెండున ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఏడు వేల ఏడు వందల రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పలికింది. శుక్రవారం ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై మూడు వేల రూపాయలుగా ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలు పలికింది.
మనము హైయెస్ట్ గోల్డ్ రేట్స్ మనం ఈ సిక్స్ మంత్స్ కాలంలో మనం చూస్తున్నాం. రోజు రోజు మనం గోల్డ్ రేట్ డే డే బేస్గా రికార్డ్ స్థాయిలో మనం పెరిగింది. లాస్ట్గా వచ్చేసి మనము హైయెస్ట్ చూసింది సెవెంటీ సిక్స్ థౌజండ్గా. ఇప్పుడు ప్రజెంట్గా చూసుకున్నట్టయితే డెబ్బై వేలకి పడిపోయింది గోల్డ్ రేట్. అంటే దాదాపుగా మనం లాస్ట్ ఏదైతే budget three days back twenty third నాడు ఏదైతే ప్రవేశపెట్టినా ఆ సందర్భంలోనే దాదాపుగా రెండు వేల నలభై రూపాయలు మనకు గోల్డ్ రేట్ తగ్గిందండి.
ఏడాది క్రితంతో పోలిస్తే పసిడి ధర భారీగా పెరిగింది. గత ఏడాది జులై ఇరవై ఏడున పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం యాభై ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై వేల నాలుగు వందల తొంభైగా ఉంది. అయితే తర్వాత బంగారం ధర కొంతవరకు పతనమవుతూ వెళ్ళింది. గత ఏడాది అక్టోబర్ ఐదున పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం యాభై రెండు వేల నాలుగు వందల రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం యాభై ఏడు వేల నూట అరవై పలికాయి. గడిచిన ఏడాది కాలంలో అదే అత్యల్పం. కానీ తర్వాత పసిడి ధర పరుగులు పెడుతూ వచ్చింది. గత పదిహేడవ తారీఖు నుండి అత్యధిక స్థాయికి చేరుకుంది. ఆ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై ఐదు వేల మార్కును తాకింది. కానీ తర్వాత బంగారం ధర తగ్గుతూ వస్తోంది. ఇక పసిడి ధర పతనానికి కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ఆజ్యం పోసింది. భారతీయులకు బంగారమంటే ఆసక్తి ఎక్కువ. బంగారం ధరించటం గౌరవానికి చిహ్నంగా భావిస్తారు. ఈ సామాజిక కోణంతో పాటు సంప్రదాయ, ఆచార, ఆర్థిక అంశాలు, నమ్మకాలు కూడా బంగారం చుట్టూ ముడిపడి ఉన్నాయి. పండుగలు, శుభకార్యాలకు బంగారం కొనటం భారతీయులకు అలవాటుగా వస్తోంది. బంగారం భారతీయులకు సెంటిమెంట్. పెట్టుబడిగా బంగారాన్ని కొనేవారికన్నా సెంటిమెంటుతో గోల్డ్ కొనేవారే ఎక్కువ. బంగారం ఓ పొదుపు మార్గం కూడా. కాస్త ఎక్కువ డబ్బులు ఉన్నాయంటే వెంటనే గోల్డ్ కొని భవిష్యత్తు కోసం దాచుకోవాలి అన్న ఆలోచన భారతీయుల్లో సాధారణంగా ఉంటుంది. అంతేకాదు, ప్రతి నెలా కొంత మొత్తాన్ని గోల్డ్ స్కీమ్లో దాచుకుంటూ ఉంటారు. ఫెస్టివల్ సీజన్లో గోల్డ్ స్కీమ్లో చేరేవారి సంఖ్య మూడు వందల నుంచి మూడు వందల యాభై శాతం ఎక్కువగా ఉంటుంది. దేశంలో ఎంత బంగారం ఉందో తెలుసా? బంగారానికి భారతదేశానికి ఉన్న బంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మరి బంగారం కేవలం అలంకారం కోసమేనా? కాదు, ఇది పెట్టుబడి మార్గం కూడా. బంగారం వినియోగంలో భారత్ మొదటి స్థానంలో ఉంది. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ రెండు వేల పదిహేడు రిపోర్ట్ ప్రకారం భారతదేశంలోని ఇళ్లలో ఉన్న బంగారం దాదాపు ఇరవై నాలుగు వేల టన్నులు. దీని విలువ యాభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయల కన్నా ఎక్కువ. భారత్లో బంగారం వినియోగం ప్రపంచంలోనే అత్యధికంగా ఇరవై ఎనిమిది శాతం ఉంది. అంటే ప్రపంచంలో ఉన్న బంగారంలో ఇరవై ఎనిమిది శాతం భారత్లోనే ఉంది. తర్వాతి స్థానం చైనాది. భారత్లో బంగారానికి గిరాకీ ఉండటం వల్ల చాలా వరకు ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. బంగారం చాలా సున్నితమైన పెట్టుబడి. పాలసీ రేట్లు, వడ్డీ రేట్లు ఇలా అన్ని అంశాలు బంగారం ధరల్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. అంతర్జాతీయంగా జరిగే ఏ చిన్న పరిణామమైనా గోల్డ్ మార్కెట్పై విశేషమైన ప్రభావం చూపుతుంది. వడ్డీ రేట్లలో స్వల్ప మార్పులకు కూడా బంగారం త్వరగా స్పందిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా బంగారాన్ని ఎక్కువగా నాణేలు, ఆభరణాలు తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై నుంచి బంగారపు నాణేల చెలామణిని నిలిపివేశారు. రెండు వేల పన్నెండు నాటికి లక్షా డెబ్బై నాలుగు వేల వంద టన్నుల బంగారం ప్రపంచం మొత్తం మీద ఉత్పత్తయింది.
ఉత్పత్తవుతున్న బంగారంలో యాభై శాతం నగల తయారీలో, నలభై శాతం పెట్టుబడిగా, మిగిలిన పది శాతాన్ని పరిశ్రమలలో వినియోగిస్తున్నారు. ఇక ఇండియా విషయానికొస్తే ఆర్బీఐ దగ్గర కావాల్సినంత బంగారం నిల్వలు ఉన్నాయి. భారత్ దగ్గర ఉన్న మొత్తం బంగారం ఆర్బీఐ కస్టడీలో లేదు. నాలుగు వందల యాభై ఒక్క మెట్రిక్ టన్నుల బంగారం Bank of England, Bank for International Settlements కస్టడీలో ఉంది. రెండు వందల తొంభై రెండు టన్నుల బంగారం మాత్రం దేశీయంగా అందుబాటులో ఉందని ఆర్బీఐ లెక్కలు చెబుతున్నాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై బంగారం నేరుగా ప్రభావం చూపకపోయినా కేంద్ర బ్యాంకులు మాత్రం ఆర్థిక స్థిరత్వం కోసం బంగారాన్నే నమ్ముకుంటున్నాయి. ప్రపంచ బంగారం నిల్వ కేంద్రాలలో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అగ్రస్థానంలో ఉంది. అరవై మూడు శాతం మంది పెట్టుబడిదారుల బంగారం ఇక్కడే ఉందని ప్రపంచ స్వర్ణ మండలి లెక్కలు చెబుతున్నాయి. బంగారాన్ని పెట్టుబడి సాధనంగా చూస్తున్న ట్రెండ్కు ఇది సంకేతంగా నిలుస్తోంది. కోవిడ్ కారణంగా ధనిక దేశాలు, పేద దేశాలు అనే తేడా లేకుండా అన్ని దేశాల సార్వభౌమ రేటింగులు దారుణంగా పడిపోయాయి. ధనిక దేశాలు కూడా చరిత్రలో ఎప్పుడూ చూడని ఆర్థిక సంక్షోభాన్ని చూడాల్సి వచ్చింది. నిరుద్యోగ రేటు ఊహించనంతగా పెరిగిపోయింది. ఇలాంటి గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కోవటానికి తగినన్ని బంగారం నిల్వలు సహాయపడతాయని ఆర్థికవేత్తలు భావిస్తున్నారు. ఈ కారణంగానే గతంలో బంగారంపై పెద్దగా ఆసక్తి చూపని దేశాలు కూడా ఇప్పుడు వీలైనంత బంగారం కొనిపెట్టుకోవాలనే దృష్టితో ఉన్నాయి. ఒకవైపు రిటైల్ మార్కెట్ డిమాండ్కు తోడు కేంద్ర బ్యాంకుల నుంచి కూడా బంగారానికి డిమాండ్ ఉండటంతో భవిష్యత్తులో పసిడి రేసుగుర్రంలా పరుగులు తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.